సొంత అన్న ఆస్తిపై కన్నేసిన తమ్ముడు. తన అన్న దగ్గర ఆస్తులు కొనుగోలు చేసిన బాధితులను భయభ్రాంతులకు గురిచేస్తూ బెదిరింపులకు తెగబడుతున్న ఓ తమ్ముని కథ మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే మండల కేంద్రమైన కొల్చారం గ్రామానికి చెందిన బొజ్జ కృష్ణమూర్తి వికారాబాద్ ప్రాంతంలో స్థిరపడ్డాడు. తన ఆర్థిక అవసరాల కోసం గ్రామంలో ఉన్న 6-3 సర్వే నంబర్ గల శిథిలావస్థలో ఉన్న సొంత ఇంటిని 2014 సంవత్సరంలో ఇదే గ్రామానికి చెందిన చౌరిగారి నాగభూషణంకు అమ్మగా నాగభూషణం ఆ ఇంటిని అప్పటి పంచాయతీ సెక్రటరీ నగేష్తో ముటేషన్ చేయించుకొని పన్ను కడుతూ వస్తున్నారు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మారకపోవడంతో అప్పట్లో పంచాయతీ కార్యదర్శి జిల్లా పంచాయతీ అధికారికి విజ్ఞప్తి చేశాడు. ఇటీవల పంచాయతీ కార్యదర్శి అంజయ్య తాను కొన్న ఇంటి స్థలం ముటేషన్ అయినప్పటికీ ఆన్లైన్లో రావడం లేదని తెలుపగా దరఖాస్తు చేసుకోవాలని సూచించాడని, అదేవిధంగా చేయడంతో అట్టి ఇంటి స్థలం ఆన్లైన్లో తన పేరిట వస్తుందన్నారు. కాగా అన్న ఆస్తిపై కన్నేసిన కృష్ణమూర్తి తమ్ముడు బొజ్జ వీరేశం ఆ ఇల్లు నాది అంటూ తనది కాని ఆస్తికి పన్నులు కడుతున్నాను అంటూ అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడని బాధితులు వాపోయారు. ఈ సందర్భంగా సదరు ఇంటిని కొనుగోలు చేసిన చౌరిగారి నాగభూషణం స్పందిస్తూ తాను కొనుగోలు చేసిన ఆస్తిపై బొజ్జ వీరేశంకు ఎలాంటి హక్కు, అన్న ఆస్తిని కాజేయాలనే దుర్బుద్ధితో జర్నలిస్టుగా తన ఎదుగుదలను ఓర్చుకోలేని కొంతమంది జర్నలిస్టు మిత్రులతో కలిసి తనను తట్టుకోలేని రాజకీయ నాయకులతో చేతులు కలిపి తనపై తప్పుడు ప్రచారం చేపిస్తున్నాడన్నారు. అంతేకాకుండా ఎంపీడీఓను, పంచాయతీ కార్యదర్శిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారన్నారు.
నా ఆస్తిని దక్కించుకోవాలన్న ఆలోచనతోటి నా మీద లేని పోని ఆరోపణలు పెడుతూ విలేకరిగా ఏదో అక్రమాలు చేస్తుండని చెప్పి కొంతమంది నా ఎదుగుదలను చూసేవారు లేని కొంతమంది మా జర్నలిస్టు మిత్రులతోటి వార్తలు రాపిస్తూ నన్ను నా పోటీ నన్ను తట్టుకోలేని రాజకీయ నాయకులను వెనకేసుకొని తిరుగుతూ నా పైన ఫిర్యాదు చేస్తుండు. ఇది మొటేషన్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ చేయడానికి అంజయ్యకు, పంచాయతీ కార్యదర్శి అంజయ్యకు నేను చూపెడితే ఏముందన్న ఇది ఆల్రెడీ మొటేషన్ అయిపోయింది కదా, రికార్డులు ఎక్కి నేను దరఖాస్తు పెట్టుకొని నేను చేసేస్తాను చెప్పిండు. నేను దరఖాస్తు పెట్టేసుకున్న అంజయ్యనే చేసేసిండు. ఇప్పుడు వీరేశం ఎంపీడీఓ దగ్గరికి పోతే ఎంపీడీఓ ఈయన పంచాయతీ కార్యదర్శి మేము చేయలేం మేము చేయలేం అని వాళ్ళు తప్పించుకుంటారు. వాళ్ళు చేసి వాళ్ళు అంత భయపడుతున్నారు ఎందుకు? ఈ ఆస్తికి సంబంధం లేని వ్యక్తి గట్టిగా అడిగితే భయపడుతున్నారు వాళ్ళు. అందుకోసం నా ఆస్తి పట్ల ఇతరులు ఎవరు ఏది ఎలాంటి అక్రమాలకు పాల్పడినా కానీ తర్వాత నేను కూడా ఊరుకోను, వేరే చర్యలు చేపడతాను.